Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: ఎవరికి మారుగా హిజ్కియా రాజయ్యాడు? Option A Ahaz, option B Remaliah, option C దావీదు, ఆప్షన్ డి పెకహు. సరియైన జవాబు ఆహాజు. ఆహాజు తన పితరులతో కూడా నిద్రించి దావీదుపురమందు తన పితరుల సమాధిలో పాతిపెట్టబడెను. అతని కుమారుడైన హిజ్కియా అతనికి మారుగా రాజాయెను. ఇది రాజుల రెండవ గ్రంథము పదహారవ అధ్యాయము ఇరవయో వచనంలో వ్రాయబడి ఉన్నది.
యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. మొదటి యోహాను మొదటి అధ్యాయము ఏడవ వచనం. Have a nice day.